nrega అని టైప్ చేయండి, సెర్చ్ చేయండి. ఫస్ట్ లింక్ ఓపెన్ చేయండి.
ఫస్ట్ లింక్ ఓపెన్ చేయాలి.
పేజీ ఓపెన్ అవుతుంది. కింద స్క్రోల్ డౌన్ చేసి క్విక్ యాక్సెస్ పైన క్లిక్ చేయండి.
ఉన్న ఓపెన్ చేయాలి.
స్టేట్ రిపోర్ట్ ఉంటుంది
State report,
కింద లాస్ట్ నుండి రెండోది, దాన్ని ఓపెన్ చేయండి. ఏ స్టేట్ వారు ఆ స్టేట్ని ఎన్నుకోండి.
Telangana state,
నాకు తెలంగాణ కాబట్టి తెలంగాణ ఎంచుకున్నాను. తర్వాత జూమ్ చేసి జాబ్ కార్డు అనే ఆప్షన్ని click చేయండి.
job card,
తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ ఏ సంవత్సరమో ఆ సంవత్సరంది తీసుకోండి.
ఫైనాన్షియల్ ఇయర్లో ఏ సంవత్సరం కావాలో ఆ సంవత్సరం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. సెలెక్ట్ ఏ డిస్టిక్,
మన డిస్టిక్
ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ ఎంపిక చేయండి.
మంచిర్యాల,
తర్వాత సెలెక్ట్ బ్లాక్ అంటే మండలాన్ని ఎన్నుకోండి.
బ్లాక్ బెల్లంపల్లి,
సెలెక్ట్ గ్రామ పంచాయతీ, పంచాయతీ ఏదో అది ఎన్నుకోండి.
గ్రామ పంచాయతీ దుగ్గులపల్లి.
ప్రొసీడ్ పైన క్లిక్ చేయండి.
ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి.
పేజ్ ఓపెన్ అవుతుంది. అందరి నేమ్స్ ఉంటాయి, జాబ్ కార్డ్ నెంబర్తో సహా ఉంటుంది.
ముప్పు నెంబర్లతోటి పేర్లతో సహా వస్తుంది.
దాన్ని ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూస్తే మొత్తం డాటా మొత్తం అందులో ఉంటుంది. ఎప్పటి నుండి ఎప్పటి వరకు పనిచేసినాం అది మొత్తం ఉంటుంది. ఏదో ఒక నెంబర్ పైన క్లిక్ చేయండి,
నాగదేవత
వారి డాటా మొత్తం వస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం రెండు సంవత్సరాలకు సంబంధించింది ఉంటుంది.
లాస్ట్కి వెళ్తే
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్
నాగదేవత
ఈ సంవత్సరం డాటా
ఈ నెల ఫస్ట్ వారంలో
ఇందులో ఉంటుంది. వాళ్ళు ఎన్ని రోజులు పనిచేసిండ్రు, డబ్బులు ఎంత పడ్డవి అన్నీ ఉంటాయి అందులో.
పదమూడు వందల పద్దెనిమిది.